ఈ వారం చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో ఇక్కడ రైతులు. రమా ఉప్పు ఇవి చూద్దాము. ఉప్పుతావా? ఉప్పు ఇటు రైతులు అయితే చూస్తున్నారు. నిలబెట్టు రా తోలకరా. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏం చెప్పినావు?
ఒకటి డెబ్బై ఐదు చెప్తాను.
ఒకటి పళ్ళు పనికి ఎట్లా వస్తుంది?
డెబ్బై ఐదు. కడపలు మలపలు. ఇప్పుడు ఎట్లా అట్లా చెప్పినారు రైతులు.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా?
మనం కూడా అట్లా చెప్తున్నాం.
లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు చూడండి కాదు. ఇప్పుడు పనికి ఏ విధంగా ఉంటే అదే విధంగా అని చెప్తున్నారు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది రైతులైతే అడుగుతున్నారు ఇక్కడ.
అడగనా ఎట్లా పెట్టుకుంటావు? అడగనా అడగనా అప్పుడు కూడా అట్లా మాట.
ధరలు అయితే అడుగుతున్నారు ఇక్కడ.
అంటే మంచిదా?
అన్న గ్యారెంటీ ఉన్నా పనికి?
గ్యారెంటీ అన్న ఇప్పుడు ఎట్లా అట్లా రైతు అట్లా అట్లా చెప్పాడు.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే. రెండు సైడ్లు రావా?
రెండు సైడ్లు చెప్పలేడు మనకైతే రైతు, మనం కట్ చూపించగలము.
మీ పేరునా?
నాగేష్ eight seven nine zero one nine one four nine two.
నెంబర్ చెప్పినది nine two. ధరలు అయితే ఫిక్స్ లేదు, మాట్లాడుకోవచ్చు.
Fix లేదు, మాట్లాడుకోవచ్చు.